Welcome to SR media. జిల్లాలోని కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటన కొనసాగుతోంది. 4 రోజుల పర్యటనలో భాగంగా కుప్పంకు వచ్చిన భువనమ్మ అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రజల కోసం, tdp కార్యకర్తల కోసం ప్రజాక్షేత్రంలోకి రావాల్సిన పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా భువనేశ్వరి తెలిపారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ప్రజలు ప్రతి ఒక్కరూ కోల్పోయిన స్వాతంత్ర్యం కోసమే ఈ ఎన్నికల్లో కూటమికి అఖండ మెజార్టీని ఇచ్చారని అన్నారు. అసెంబ్లీ అన్నది దేవాలయం లాంటిదని, అలాంటి దేవాలయంలో ఒక స్త్రీ గురించి మాట్లాడిన తీరు చాలా బాధేసింది అన్నారు. ప్రజల సమస్యలపై మాట్లాడవలసిన దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో బూతుల పురాణంతో అపవిత్రం చేశారు అని మండిపడ్డారు. కూటమి పాలనలో అసెంబ్లీ హుందాతనంలో నడుస్తోందన్నారు. ప్రజా సమస్యలపై పరిష్కారం దిశగా కూటమి ముందుకు పోవడం ఖాయమన్నారు. నిజం గెలవాలి కార్యక్రమం ద్వారా ప్రజాక్షేత్రంలోకి తాను రావడానికి ప్రధాన కారణం వైసీపీ అరాచక పాలనే అని చెప్పుకొచ్చారు. మహిళలు చంద్రబాబు పైన నమ్మకంతో ఆయన్ను గెలిపించారన్నారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి ఇచ్చిన ప్రతి హామీని చంద్రబాబు నెరవేరుస్తారని స్పష్టం చేశారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదని తేల్చి చెప్పేశారు. ప్రజల సుఖ దుఃఖాలలో పాలు పంచుకుంటా అని భువనేశ్వరి పేర్కొన్నారు. కాగా గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో tdp అధినేత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్న సమయంలో భువనేశ్వరి తొలిసారిగా ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు. చంద్రబాబు అరెస్టు సమయంలో అనేక మంది కార్యకర్తలు బాబు అరెస్టును తట్టుకోలేక మరణించారు. దీంతో ఆయా కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవాలి అని నిర్ణయించిన భువనేశ్వరి నిజం గెలవాలి పేరుతో ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. విడతల వారీగా పలు నియోజకవర్గాలలో తిరుగుతూ మృతి చెందిన కార్యకర్తల కుటుంబాలను పరామర్శించారు. వారికి అండగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు. అంతేకాకుండా ఆయా కార్యకర్తల కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం కూడా భువనేశ్వరి అందజేసిన విషయం తెలిసిందే. కాగా కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి సీఎం చంద్రబాబు 250 కోట్ల గ్రాంట్ ఇవ్వనున్నారు. ఈ విషయాన్ని నన్ను చెప్పమన్నారు. ఈ నిధులతో పట్టణం సమగ్రాభివృద్ధి చెందుతుంది అని నారా భువనేశ్వరి అన్నారు. కుప్పంలోని పిఈఎస్ ఆడిటోరియంలో బుధవారం ఉదయం tdp మున్సిపల్ నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లతో ఆమె సమావేశమయ్యారు. కార్యకర్తల కష్టాన్ని చంద్రబాబు కానీ తాను, లోకేష్ ఏనాడు మర్చిపోలేదన్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో కార్యకర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని, పార్టీ కోసం తమ జీవితాలను త్యాగం చేశారని చెప్పారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకు పార్టీలో గుర్తింపు ఉంటుందన్నారు. మున్సిపాలిటీలో 12,000 మెజారిటీ రావడం ఆనందంగా ఉందన్నారు. మున్సిపాలిటీలో బూతుల వారీగా వచ్చిన మెజారిటీని పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ వివరించారు. ఒక వార్డునైనా దత్తత తీసుకోకపోవడం మనసుకు కష్టం కలిగిస్తుందన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సృష్టించిన అరాచకాలకు, అన్యాయాలకు కార్యకర్తలు భయపడిపోయారు అని క్లస్టర్ ఇన్ఛార్జ్ విజీ ప్రతాప్ గుర్తు చేశారు. వారి బెదిరింపులకు ఒకానొక సమయంలో నిరాశకు గురైన విషయం వాస్తవమే అన్నారు.